నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక రాయజేవీధి సమీపంలో ప్రింటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 46వ డివిజన్ కార్పొరేటర్ వేలూరు మహేష్ మరియు ఆంజనేయ స్వామి దేవస్థానం అభివృద్ధి చైర్మన్ ఉమా సురేంద్ర హాజరయ్యారు. ఎండల తీవ్రత ఎక్కువ ఉండటం వల్ల ప్రతిరోజు 11 గంటల నుంచి దాదాపు 2 నెలల వరకు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నామని, కలెక్టర్ ఆఫీస్ జెండా వీధి ట్రంకు రోడ్డు కూడలి మధ్య ఉండటం వల్ల వేసవికాలంలో ప్రజల దాహాన్ని తీర్చే హబ్గా ఉంటుందని ఆలోచించి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులు రాంబాబు, మల్లికార్జున్ రెడ్డి, సెక్రటరీ why Maheswararao, కార్యదర్శి ఉమామహేశ్వరరావు, కోశాధికారి రమణారెడ్డి, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ మజ్జిగ చలివేంద్రానికి స్పాన్సర్ చేసిన గణేష్ గ్రాఫిక్స్ కందికట్టు మల్లికార్జున్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నెల్లూరు నగరంలో ప్రింటర్స్ అసోసియేషన్ వారు చలివేంద్రం, మజ్జిగ చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు మొదటి రోజుగా వాళ్ళు ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించి పులిహార, అలాగే మజ్జిగ, ప్రతిరోజు కూడా ఈ ఎండాకాలం ఉన్నంత వరకు ఏదో ఒకటి మజ్జిగ కావచ్చు, జ్యూసులు కావచ్చు, రసనాలు కావచ్చు, ఏదైనా కానీ ఈ ఎండలకి తగ్గేదానికి, ఎందుకంటే ఈ ప్రాంతంలో వేలాది మంది ప్రజలు ఎప్పుడు కూడా ఎండన తిరుగుతుంటారు కాబట్టి వారందరికీ కూడా ఈ యొక్క చలివేంద్రం ద్వారా వీళ్ళు మజ్జిగ అన్ని కూడా అందించాలని చెప్పి కోరుకున్నందుకు ప్రింటర్స్ అసోసియేషన్ తరఫున ముందుగా మా ప్రెసిడెంట్ మా అల్లుడి ఉమామహేష్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రింటర్స్ అసోసియేషన్ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కమిటీ మెంబర్ కూడా అందరూ కూడా ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి కూడా నేను అభినందనలు తెలుపుకుంటున్నాను. అంతేకాదు, రాబోయే రోజుల్లో ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం మున్సిపల్ కార్పొరేషన్ కూడా మనం తొందరలోనే వాళ్ళకి ఒక విన్నపం పత్రం ఇచ్చి ఖచ్చితంగా నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క కూడల్లో కూడా ఈ ఒక చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పని ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క సెంటర్లో కూడా మనం చలివేంద్రం ఏర్పాటు చేసేదానికి కృషి చేస్తామని చెప్పని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రింటర్స్ అసోసియేషన్ మరోసారి నేను పేరు పేరున ధన్యవాదాలు.
మీ పేరునా?
నా పేరు వేలూరు ఉమామహేష్, 46 డివిజన్ కార్పొరేటర్.
నెల్లూరు నగరంలోని రాయాజీ వీధి ప్రాంతంలో జోహాన్స్ గుటెన్బర్గ్ విగ్రహం దగ్గర నెల్లూరు జిల్లా ప్రింటర్స్ అసోసియేషన్ వారు చలివేంద్రం ప్రారంభించారు. ఈరోజు మొదటి రోజు సందర్భంగా వారు మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ ప్రాంతం అనేక కలెక్టరేట్ సంబంధించిన ప్రజలు నిత్యం వినతి పత్రాలు తీసుకొని వస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ పెళ్లి పత్రికలు ప్రింట్ చేసుకునే దానికి ఒక 100 ప్రింటింగ్ షాపులు ఉన్నాయి. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన జనానికి వీరు ఏదో ఒక రూపంలో వారికి ఒక జ్యూస్ రూపంలోనో మజ్జిగ రూపంలోనో వారి దాహార్తిని తీరుస్తున్నారు. కాబట్టి వీరికి భగవంతుడు ఇంకా మంచి మంచి ఉన్నత అవకాశాలు కల్పించాలని. ఈ మధ్య ఈయన జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాడు. ఈయన పేరు ఉమామహేశ్వర్ గారు. ఈయన చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వీరి బృందం కూడా, వీరి సభ్యులందరూ కూడా మంచి మంచి అనేక కార్యక్రమాలు చేసి ఇంకా భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సెలవు.
అందరికి కూడా నమస్కారం అండి.
టైమింగ్
నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని జి ఉమామహేశ్వరరావు.
ఉదయం అండి.
ఈ ఎండ వేడిని తట్టుకునే దానికి గాను మా నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ తరఫున, మా ముద్రాభోగుల తరఫున ఎండ వేడిమి తగ్గే వరకు దగ్గర దగ్గర ఒక 3 నెలల పాటు ఈ చలివేంద్రాన్ని ఈ మా గుట్టి రాయాజీ సెంటర్ నందు గుట్టెనపర్తి విగ్రహం దగ్గర 3 నెలల పాటు నిర్వహించేదానికి అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. మేము మా ముద్రాకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హితోదయంగా సహకరించి ప్రతి ఒక్కరు కూడా ఈ మజ్జిగ కార్యక్రమానికి అందరూ కూడా స్పాన్సర్గా ముందుకొచ్చి మేము ముందుంటాం, మీరు నడిపించండి అనే ఉద్దేశం మీద ఈ రోజు మొదటి రోజు కాబట్టి ఈ రోజు మొదటి రోజు ఈ కార్యక్రమాన్ని మా సెంట్రల్ కార్పొరేటర్ గారు మరియు మా దేవస్థానం చైర్మన్ అయినటువంటి ఉమామహేశ్వర ద్వారా వీళ్ళ ద్వారా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇదే విధంగా దిగ్విజయంగా ఎండ వేడిమి తగ్గే వరకు 3 నెలల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని అసోసియేషన్ తరఫున తీర్మానం తీసుకున్నాము. ఈ కార్యక్రమం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం సాయంత్రం 4 గంటల దాకా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా ఈ మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని అందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా అందరూ కూడా కోరుకుంటూ,
మీతో పాటు ఈ కార్యక్రమంలో మీకు సంబంధించిన వాళ్ళు ఎవరెవరు పాల్గొన్నారు?
మా కమిటీ సభ్యులు, మా కమిటీ అందరూ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పక్క నుండి దిగ్విజయంగా జరిపిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.